Hello guys, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఎవరి గురించి అంటే షైక్ జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్. అసలు ఇతని మీద ఒక రేప్ కేసు అనేది ఫైల్ అయింది, ఒక ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయింది. అసలు ఏం జరిగింది, అసలు తిన దగ్గర వర్క్ చేస్తున్న అసిస్టెంట్ని తిను లైంగికంగా వేధించాడు, రేప్ చేశాడు ఇలా అన్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. దీని గురించి మనం అసలు ఏం జరిగింది అనేది పూర్తిగా తెలుసుకుందాం. Welcome to M D T V. Guys, Jani master అనే అతను జూలై రెండు నైన్టీన్ ఎయిటీ టూలో నెల్లూరు నెల్లూరులో ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు. ఇతను చిన్నప్పటి నుంచి కష్టపడుతూ అలా వచ్చి ఒక మూవీ ఇండస్ట్రీలో వచ్చి ఛాన్సెస్ కోసం వెయిట్ చేసి ఫస్ట్ డైరెక్టర్ అవుదాం అనుకుని కొన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశాడనమాట కొన్ని మూవీస్కి ఇలాంటివి అనేది. బట్ తనకి ఛాన్సెస్ అనేది రాకపోవడంతో తన మూవీస్లో చేయలేకపోవడం అనేది జరిగిందంట. తర్వాత ఏమైందంటే సరే ఇదంతా కాదు, మనకి ఏదైతే ఫస్ట్ ఇదంతా వదిలేస్తాను దుబాయ్ వెళ్ళిపోదాం అని కూడా ప్లాన్ ఉందంట. తనకి తెలిసిన ఒకతనితోటి వెళ్దాం అనుకుంటే బట్ తను చనిపోవడం తోటి తను తనకి వెళ్ళలేకపోయాడు. ప్లస్ ఏమైందంటే తర్వాత సరే మనకు వచ్చిన పనే చేద్దాం ఇట్లా అనుకుని తను ఏం చేస్తాడంటే డాన్స్ డాన్స్ మాస్టర్గా అనేది తన లైఫ్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అప్పుడు ఏమైందంటే కొన్ని డేస్కి ప్రాక్టీస్ చేసుకుంటూ ఇలా ఉండడంతో ఒక మగధీరాలో ఒక అనౌన్స్మెంట్ అనేది ఇచ్చారనమాట. ఏమంటే కొత్త కొరియోగ్రాఫర్స్ని తీసుకుంటాం ఇట్లా అన్నట్టు. ఫస్ట్ సాంగ్ అయితే ఏదైతే ఉందో బంగారు కోడిపెట్ట ఇట్లా అనే దానికి ఫస్ట్ కొరియోగ్రాఫర్ కొత్త కొత్త వాళ్ళని తీసుకుంటాం అని ఇవ్వడంతో తను డెమో చేసి కూడా పంపించడం అనేది జరిగిందంట. అది పంపించినప్పుడు రాజమౌళి గారు కూడా అప్రిషియేట్ చేసి మీరు ఈ సినిమాలో కుదరదు, నెక్స్ట్ సినిమాలో దేనిలోనే చేద్దాం ఇట్లా అన్నట్టు చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత మర్యాద రామన్న అయితే ఏదుందో దాంట్లో కూడా వర్క్ చేయడం జరిగింది. కానీ దీనికి ఫస్ట్ ఛాన్స్ వచ్చింది వచ్చి నితిన్ గారు అనేది ఫస్ట్ ఛాన్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది అనమాట. దాంట్లో ఈ ప్రోమో ఇవి చూసి మగధీరాకి ఇచ్చింది ఇలాంటి ప్రోమో చూసి తను ఏం చేశాడంటే ద్రోణ సినిమాలో మీరు కొరియోగ్రఫీ చేయగలరా ఇట్లా అన్నట్టు అడిగి తన మూవీలో అనేది కొరియోగ్రఫీ అనేది చేయడం జరిగింది ద్రోణ మూవీతో. అప్పటి నుంచి స్లోగా ఎదుగుతూ ఎదుగుతూ తర్వాత డీలో కూడా పార్టిసిపేషన్ చేసి అలా ఎదుగుతూ తను అనేది ఒక పాన్ ఇండియన్ రేంజ్కి అనేది వెళ్ళాడు. నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు అనమాట. అంత రేంజ్కి వెళ్ళాడు. తమిళ్లో కావచ్చు, హిందీలో కావచ్చు, కన్నడ, ప్రతి ఇండస్ట్రీలో జానీ మాస్టర్ సాంగ్స్ అనేది పాపులర్ అవడం అనేది జరిగింది. తన డ్యాన్స్ కానీ ప్రతి ఒక్కటి పాపులర్ అవడం అనేది జరిగింది. ఇలా తను ఎదుగుతూ ఉన్నాడు. ప్లస్ తను చేసిన తప్పు ఏంటంటే తన అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఒక అమ్మాయి, తనే ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం అనేది జరిగింది అనమాట. ఏమిటంటే రేప్ కేసు అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే తిను చాలా డేస్గా ఆ అమ్మాయిని మొలాస్ట్ చేయడం, ఆ అమ్మాయిని మానసికంగా రేప్ చేయడం ఇలాంటివి చేశాడు. అండ్ ఇక్కడే కాదు, క్యారవాన్లో షూటింగ్ స్పాట్లలో కూడా క్యారవాన్లో తీసుకెళ్ళి ఇలా చేయడం ఇలాంటివన్నీ జరిగిందనమాట. ప్లస్ ఇంకా బయట అవుట్డోర్ షూట్స్ ఇలాంటి వాటికి కూడా వెళ్తూ ఉంటారు కదా, అలాంటి ప్లేస్లలో కూడా ఇలాంటివి జరిగింది అన్నట్టు అమ్మాయి కేసు అనేది ఫైల్ చేయడం అనేది జరిగింది అనమాట. ఆ అమ్మాయి ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి ఆ అమ్మాయి. బట్ ఆ అమ్మాయి వర్క్ చేస్తుంది వచ్చి I think four to five years నుంచి వర్క్ చేస్తుందంట దీని దగ్గర. బట్ ఆ అమ్మాయి దీనంతా భరించుకుంటూ వచ్చింది. ఎందుకంటే ఒక ఛాన్సెస్ అనేది పోతుంది, వీళ్ళు పెద్ద వాళ్ళు ఇలాంటివి అనేది ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయి భయపడుతూనో ఎలానో ఆ అమ్మాయి భరించుకుంటూ వచ్చింది. But five to four years నుంచి అంటే ఆ అమ్మాయికి మైనర్ ఉన్నప్పటి నుంచి, మెజర్ అవ్వకముందు నుంచి ఇలాంటివన్నీ ఫేస్ చేస్తుందో ఏమో తెలియట్లేదు. అవైతే మొత్తం బయటికి రాలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి వచ్చి జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. అది కూడా ఎక్కడంటే రాయదుర్గంలో, రాయదుర్గం స్టేషన్లో అనేది జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం అనేది జరిగింది. ప్లస్ ఇంకోటి ఏమిటంటే జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏంటిదంటే ఆ అమ్మాయి వచ్చి ఒక ఏ స్టేషన్ సంబంధించిన స్టేషన్లో కాకుండా ఎక్కడన్నా కేసు అనేది ఫైల్ చేయొచ్చు. దాన్ని ఏ స్టేషన్కి సంబంధించిందో అక్కడ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు అక్కడ స్టేషన్ వాళ్ళు. అలా జీరో ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయడం అనేది జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి చెప్పింది వచ్చి ఫోన్లో అనేది ఫైల్ చేయడం అనేది జరిగింది. ఆ అమ్మాయి ఇక్కడ లేదంట ప్రస్తుతానికి, అమ్మాయి ముంబై ఢిల్లీలోనే ఉంది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత టూ డేస్ వస్తా అని కూడా చెప్పిందంట. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి అనేది మొత్తం వివరిస్తాను ఇట్లా అన్నట్టు కూడా చెప్పిందంట. మొత్తం అనేది చెప్తాను ఇట్లా అన్నట్టు కూడా చెప్పిందంట. అందుకని పూర్తి నిజా నిజాలు తెలియట్లేదు, తను ఎలా ఇలాంటివి చేశాడు, అసలు ఏం జరిగింది ఇలాంటివి అనేది ఆ అమ్మాయి వస్తే ఇంకా డీటెయిల్గా అనేది తెలియడం అనేది జరగచ్చు. ప్లస్ దీనికోసం ఫిలిం ఛాంబర్ కూడా దీని గురించి రెస్పాండ్ అవడం అనేది జరిగింది, మీటింగ్స్ అనేది పెట్టడం జరిగింది. ఇన్ కేస్ ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయి కదా, దీని మీద మీరు కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు, ఇలాంటివి ఏది జరిగినా కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే. ప్లస్ ఇంకోటి ఏమిటంటే వాళ్ళ కెరియర్ ఇలాంటివి కూడా ఆగిపోతుంది, ఇలాంటివి అనేది ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి. మీ టాలెంట్ ఉంటే మీ కెరియర్ అనేది ఖచ్చితంగా బిల్డ్ అవుతుంది, దీన్ని మేము కూడా సపోర్ట్ చేస్తామన్నట్టు కూడా చాలా మంది ఫిలిం ఛాంబర్స్లో ఫిలిం ఆర్టిస్టులు అనేది చెప్పడం అనేది జరిగింది. అండ్ తనకి ఆల్రెడీ పెళ్ళి కూడా అనేది అయిందనమాట ఒక అమ్మాయితోటి, ఆయిషా సంథింగ్ అనే అమ్మాయితోటి. అండ్ ఆ అమ్మాయి వచ్చి హిందూ అవడంతో వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోవడంతో వేరే మతాలు ఉండడంతో ఆ అమ్మాయి మత మార్పిడి చేయించుకుని మరి పెళ్ళి అనేది చేసుకునింది ఇట్లా అన్నట్టు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టారో ఆ అమ్మాయిని కూడా మత మార్పిడి చేసుకుని రెండో పెళ్లి చేసుకుంటాను ఇట్లా అన్నట్టు జానీ మాస్టర్ చెప్పడం, తన వైఫ్ కూడా దానికి సపోర్ట్ చేయడం, అండ్ ప్లస్ ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో తన దగ్గరికి వాళ్ళ వైఫే ప్రతిసారి పంపించడం ఇట్లా అన్నట్టు జరిగింది ఇట్లా అన్నట్టు కూడా చెప్తున్నారు. అండ్ దీంట్లో ఇది నిజ నిజాలు ఏంటి అనేది ఇంకా పూర్తిగా తెలియట్లేదు. ఇన్ కేసు వాళ్ళ వైఫ్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింటే తను కూడా అక్యూజ్డ్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది.
అండ్ జనసేన పార్టీలో తిను జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇతను జాయిన్ అవ్వడం కూడా జరిగింది. తిను ఒక అధ్యక్షుడిగా కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఏం చేశారంటే జనసేన పార్టీలో ఇది ఇలా రావడంగానే వెంటనే తినని పార్టీ కార్యక్రమాలలో ఇలాంటి వాటిలలో అలో చేయొద్దు ఇలా అన్నట్టు ఒక నోటీస్ అనేది పంపించడం జరిగింది. బట్ మెయిన్ ఏమంటే గూగుల్లో దీనిలో సెర్చ్ చేస్తుంటే ఏంటంటే జానీ మాస్టర్ సస్పెండెడ్ అనేసి వస్తుంది. ఇంతకుముందు టీడీపీ ఎమ్మెల్యే కూడా ఇలానే సస్పెండ్ చేయడం ఇలానే జరిగింది. అండ్ జనసేన పార్టీ కూడా వెంటనే మేము ఇట్లా రియాక్ట్ అయ్యాం ఇట్లా అనేసి కూడా వాళ్ళు సస్పెండ్ చేయడం ఇలాంటివన్నీ జరిగింది. బట్ ఇలా వెంటనే రియాక్ట్ అవ్వడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ క్యాస్టింగ్ కౌచ్ అనేది చాలా ఇండస్ట్రీలలో అనేది చూస్తూ ఉన్నాం. అలానే టాలీవుడ్ లో కూడా ఇలా జరిగాయి అన్నట్టు ఇంతకు ముందు కూడా చాలా మంది కాస్టింగ్ కౌచ్ గురించి పో పోరాడారు. బట్ ఇప్పుడు జానీ మాస్టర్ చేసిన దానిలో ఎంతవరకు తప్పు ఉంది ఏదనేది తెలియట్లేదు. ఇంకా పోలీసులు అయితే విచారణ చేస్తాం, దీన్ని తీసుకొని ముందుకెళ్తాం, విచారణ చేస్తాం అన్నట్టు చెప్పారు. అండ్ ముందు ముందు ఇంకేం జరిగింది అనేది కూడా తెలుస్తుంది. బట్ ఇంకోటి ఏంటంటే జానీ మాస్టర్ నిజంగా తప్పు చేయకపోతే తను ఫోన్కి ఇలాంటి వాటికి రెస్పాండ్ అనేది అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే తను మీద ఇలాంటి ఎలిగే తను తప్పు చేయకుండా ఇలాంటి ఎలిగేషన్స్ ఇలా వస్తున్నాయి అంటే తను రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. కానీ తను రెస్పాండ్ అవ్వట్లేదు. బట్ తను అబ్స్కాండ్ లో ఉన్నాడు. ఎందుకంటే తను అందుబాటులో లేదన్నమాట. ఫోన్స్ ఇవన్నీ స్విచ్ ఆఫ్ చేస్తున్నాయి ఇలా అన్నట్టు చెప్తున్నారు.
అండ్ పూనం కౌర్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు దీని గురించి, ట్వీట్ అనేది చేశారు. వాళ్ళు ఏమని చేశారంటే జా జానీ మాస్టర్ కాదు జానీ అక్యూజ్డ్ అని చెప్పాలి, ఎందుకంటే ఆ మాస్టర్ అనే దానికి ఒక వాల్యూ ఉంది ఇట్లా అన్నట్టు కూడా తను అనేది ట్వీట్ చేయడం అనేది చేశారనమాట. అండ్ త్రివిక్రమ్ను కూడా ప్రశ్నించాలి, త్రివిక్రమ్ పై కూడా ఫిర్యాదు అనేది చేశాను, కాకపోతే ఫలితం దక్కలేదు. రాజకీయంగా ఇబ్బంది పెట్టడంతో దాన్ని ఆ విషయాన్ని వదిలేశాను, ఇప్పటికైనా త్రివిక్రమ్ను ప్రశ్నించాలి అనేసి పూనం కౌర్ ట్వీట్ అనేది చేయడం అనేది జరిగింది. దీనికి తమ్మారెడ్డి అయిన డైరెక్టర్ అండ్ ప్లస్ నిర్మాత అయిన ఆయన కూడా దాని గురించి దానికి రెస్పాండ్ అవ్వడం అనేది జరిగింది. ఏమిటంటే తను ఏ సంవత్సరంలో ఎప్పుడు ఫిర్యాదు చేసిందో మాకైతే తెలియదు, ఇప్పటికైనా ఏం ప్రాబ్లం లేదు, తను ఇప్పటికైనా ఫిర్యాదు అనేది మాకు చేస్తే మేము దాని గురించి మాట్లాడతాం, దాని గురించి ప్రశ్నిస్తాం ఇట్లా అన్నట్టు కూడా తను చెప్పడం అనేది జరిగింది. ఇక చూడాలి ఆ అమ్మాయికి న్యాయం ఎంతవరకు జరుగుతుంది, ఈ కేసు ఎంతవరకు ముందుకెళ్తుంది ఇట్లా అనేది. గైస్ మీకు ఈ వీడియో కానీ నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.